Hi hello friends and family, నేను కిల్లగుట్టకి వెళ్తున్నాను. చూసారా కిల్లగుట్ట పోవడానికి ఎంత బాగుంది కదా బ్యాక్గ్రౌండ్ అన్నది. ఇది ఎక్కడ కిల్లగుట్ట అంటే దేవరకొండలో ఉంటుంది. మా ఊరు అమ్మమ్మల ఊరికి వచ్చాను. ఇప్పుడు నేను ఇంకా కిల్లగుట్ట ఎక్కడానికి వెళ్తున్నాను. అక్కడ చూసారా, నేను కిల్లగుట్టకి ఎంటర్ అయిపోయా. ఇప్పుడు అలా ఎక్కుతూ ఎంత బాగుంది కదా బ్యాక్గ్రౌండ్ అనేది. మీకు అట్లా ఒకసారి చూపిద్దామని ఇట్లా చూపిస్తున్నాను. స్టెప్స్ ఇట్లా ఉంటే కిల్లగుట్ట ఎక్కడానికి. ఈ స్టెప్స్ అనేవి 800 స్టెప్స్ ఉంటాయి. మొత్తం చూడాలంటే మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ దాకా చూసి రావచ్చు. మేము మొత్తం ఏం పోలేదు, కొంత దూరం పోయి వచ్చేసాము. మీకు చూపిద్దామని కిలగుట్ట. ఇది ఒక పాత ఇల్లు అండి, ఇక్కడ కట్టారు ఎప్పటిదో అది ఇల్లు, పాత ఇల్లు కదా, అట్లా చూపిస్తున్నాను. అట్లా కట్టారని కట్టిన అది చూసిన తర్వాత ఇంకొక దగ్గరికి వెళ్ళాము మేము. ఈడొక ఫోటో దిగాను, కిల్లగుట్ట గుర్తుగా ఒక ఫోటో దిగుదామని అట్లా దిగాను. ఎంత బాగుందంటే బ్యాక్గ్రౌండ్ అనేది. నేనైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నా. ఫోటో అయితే మస్తు వచ్చింది కదా. దాని తర్వాత నేను అట్లాగా చూసుకొని ఇక లేస్తున్నాను, ఇంకా వెళ్దామని ఇంకొద్దిగా పైకి వెళ్దామని. కొద్దిగా పైకి వెళ్తే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది చూసారా, బండరాయికి ఆంజనేయ స్వామి విగ్రహం లాగా పెట్టారు. బాగుంది కదా, అందరూ మొక్కండి ఫ్రెండ్స్ ఆంజనేయ స్వామిని. అయితే ఇక కిల్లగుట్ట మొత్తం చూపిస్తున్నాను, అక్కడ మొత్తం ఉంటుందని. ఇక్కడ చూసారా ఆంజనేయ స్వామిని, ఇంకా మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఇంకా వైపు వెళ్దామని వెళ్తున్నాను. ఇక్కడ ఏదో ఉంటే అక్కడ ఒక ఫోటో దిగుదాము అని అనుకుంటున్నాను.
మనం ఇప్పుడు కిల్లగుట్ట కంప్లీట్ చేసి వచ్చినాం కదా.
ఇక్కడ ఇంకా మేము బయటకు వచ్చేసాము. ఈ కిల్లగుట్ట బ్యాక్గ్రౌండ్ మొత్తం ఇక్కడ మేము ఎప్పుడు ఎక్కడ పోతున్నాం అంటే కిల్లగుట్ట పార్క్, కిల్లగుట్ట పక్కనే ఉంటుంది. అట్లా చూపిస్తున్నాను మీకు. కిల్లగుట్ట పార్క్కి మేము ఇంకా ఎంటర్ అవుతున్నాం లోపలికి. ఇప్పుడు ఎంటర్ అయినాము. ఇప్పుడు ఒకసారి చూపిద్దామని అట్లా అని చూపిస్తున్నాను. ఎంత బాగుంది కదా బ్యాక్గ్రౌండ్ అనేది. ఒక్క వాటర్ ఫౌంటైన్ ఉంది, అక్కడ ఒక ఫోటో దిగుదామని పోతున్నాను. అక్కడ ఎంత బాగుంది కదా ఇక్కడ వాటర్ ఫౌంటైన్, వాటర్ ఎట్లా పడుతున్నాయి, వావ్ మస్తు ఉంది కదా, మస్తు ఎంజాయ్ చేస్తామండి. కొద్దిసేపు అయితే లైట్స్ చేస్తారు, అట్లా చూపిస్తాను మీకు. వాటర్ అక్కడ లైట్స్ చేస్తారు కదా, ఎంత బాగుంది కదా అని ఒక ఫోటో దిగాను. దిగిన తర్వాత ఇక్కడ ఎక్సర్సైజ్ పాయింట్ ఉంది, అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఇప్పుడు నేను ఎక్కి ఎక్సర్సైజ్ చేద్దామని చూస్తున్నా. అట్లా కిల్లగుట్ట బ్యాక్గ్రౌండ్ చూసుకుంటా అలా ఎక్సర్సైజ్ చేస్తున్నాను. అట్లా ఎక్సర్సైజ్ చేస్తుంటే మంచిగా హ్యాపీ రిలాక్స్గా అనిపించిందండి మంచిగా. ఇక్కడైతే నేను నెక్స్ట్ వచ్చి ఉయ్యాల ఊగడానికి వెళ్తున్నాను ఇప్పుడు.
ఇక్కడ ఉయ్యాల ఊగడానికి వెళ్తున్నాను. ఉయ్యాల ఊగుతూ అలా చూస్తున్నాను మంచిగా బాగుంది ప్రశాంతంగా ఈ పార్క్ అనేది. పార్క్ పెద్దవాళ్ళు పోవచ్చు, చిన్నవాళ్ళు పోవచ్చు, ఎంజాయ్ చేస్తారు. ఇది కొంచెం అనేది డేలో పోకుండా నైట్ టైంలో పోవాలి, బాగుంటుంది. నైట్ టైం అంటే ఇది సో టైమింగ్స్ వచ్చి చెప్తాను ఇప్పుడే. ఈవినింగ్ 6 to 9 వరకు ఉంటుంది ఈ పార్కు. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, ప్రశాంతంగా ఉంటుంది పార్క్ అనేది. ఈ పార్కు 25 నుంచి 26 ఎకర్స్లో ఉంది, విస్తరించి ఉంది. సో ఇప్పుడు మేము ఇంకో వైపుకి వెళ్తున్నాము, గుడికి అలా వెళ్తున్నాము. అక్కడ వినాయకుడి విగ్రహం ఉన్నది, అక్కడ నేను దండం పెట్టుకోవడానికి వెళ్ళాను. మంచిగా మనస్ఫూర్తిగా అట్లా దండం పెట్టుకొని ఆ కొండకు చెక్కారు వినాయకుడిని, మంచిగా మొక్కుకొని నేను అక్కడికి వెళ్ళాను. కొంచెము ప్లేస్ ఉంది కదా అని వెళ్ళాను. ఒక లోపల కానీ చల్లగా కనబడుతుంది. నాకు టెన్షన్ ఏంది అలా అలా ఎలా వాటర్లో పడతానని భయం అయింది, కానీ అయినా సరే ధైర్యం చేసి పోయినా. ఎంత బాగుందంటే నాకు ఆ వాటర్లో కప్పగా అనిపిస్తుంది. ఆ స్విమ్మింగ్ కొడుతుంటే నాకు కొంచెం మంచిగా అనిపించింది. దాని తర్వాత ఇక్కడ చూసే ఇక్కడంతా వాటర్ అంతా ఫౌంటైన్ పడుతుంది అంటే అక్కడ లేదు కదా అని పోయినాను. నాకు ఏ సినిమా గుర్తుకొచ్చింది అంటే బాహుబలి సినిమా గుర్తుకొచ్చింది. అడ్వెంచర్ చేస్తుంటే కానీ నచ్చేసింది. నేను ఎప్పుడు చేయలేదండి, ఇది ఫస్ట్ టైము. ఇది ఎంత బాగుంది, ఎంత సన్నగా ఉంది చూసినా, ఒక స్లిప్ అయ్యి అంతే కత్తి స్లిప్ అయింది, అయ్యాం జాగ్రత్తగా వచ్చేసా. ఇది అక్కడ అయిపోయినాక నెక్స్ట్ ప్లేస్కి వెళ్తున్నాను చూడటానికి. అట్లా వాకింగ్ చేసుకుంటా అక్కడ పిల్లలు చూసారా మంచిగా ఆడుకుంటా ఎంజాయ్ చేసుకుంటా, వాళ్ళ పేరెంట్స్ పిల్లల్ని తీసుకొచ్చి మంచిగా ఆడిపిస్తున్నారు మంచిగా. అక్కడ ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది, ఎక్సర్సైజ్ కూడా చేసుకొని మంచిగా పిల్లల్ని ఆడిపించుకుంటే అట్లా టైం పాస్ చేస్తారు పేరెంట్స్ అనేది. అక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా తీసుకోపోవచ్చు, కానీ అక్కడ ఫుడ్ ఐటమ్స్ ఉండవు, కానీ స్నాక్స్ ఉంటాయి. ఎలాంటి స్నాక్స్ అంటే చెప్తాను ఇప్పుడే. పార్క్ ముందు మీకు ఇందాక చూపెట్టాను కదా, అక్కడ స్నాక్స్ ఉన్నాయి అన్నట్టుగా చూపెట్టిన తర్వాత ఇక్కడ నేను అనేది ఎక్కడికి వెళ్తున్నా అంటే ఇంకో ప్లేస్ చూడడానికి వెళ్తున్నాను. అక్కడ మస్తు అనిపించిందండి బ్యాక్గ్రౌండ్ అనేది. అయినా సరే వాటర్ ఉన్నాయి కానీ అయినా సరే నడుచుకుంటూ పోయినట్టు నడుచుకుంటూ మస్తు అనిపిస్తుంది కదా పిల్లలతో మంచిగా ఆడుకుంటూ ఆడుకుంటూ పోతే భలే ఎంజాయ్గా అనిపించింది నాకైతే. నా చిన్నతనం గుర్తుకొచ్చింది. అట్లా పోతుంటే అట్లా అట్లా వాకింగ్ చేసుకుంటే ఇటు పక్కే చూసారా రైట్ సైడ్ అనేది అక్కడ స్టేజ్ లాగా ఉంది. ఇక్కడ నీకు గుర్తుందా, ఈ స్టెప్స్ పైన కూర్చొని మనము క్రికెట్ చూసేవాళ్ళము. అట్లా కాకుండా ఇట్లా స్టేజ్ లాగా ఉంటే చూసి అది చూసుకొని నేను ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాను గార్డెన్ నుంచి, అది చూద్దామని ఇంకా పోతున్నా. ఇక్కడ నుంచి పోతూ ఇంకొక ఏరియాకి వెళ్తున్నా. చూసారా నైట్ టైం అనేది ఎంత లైట్స్ చేసారో, ఎంత బాగుందో ఈ పార్కు. ఈ పార్క్ విజిట్ అవ్వండి, అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇది ఎక్కడ ఉందంటే నల్గొండ డిస్టిక్ పక్కన దేవరకొండ అనే ప్లేస్లో ఉంది కిల్లగుట్ట పార్క్ అండి. ఈ పార్కు మంచిగా వాకింగ్ చేసుకోవచ్చు, ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు, ఆడుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. మీకు ముందు కిల్లగుట్ట చూపెట్టాం కదండి, ఆ కిల్లగుట్ట కూడా ఎక్కి ఎంజాయ్ చేయొచ్చు, మస్తు ఉంటుంది ఆ కిల్లగుట్ట.
దాంతో ఇంకా అక్కడ మస్తు ఎంజాయ్ చేసి ప్రశాంతంగా ఉంటుంది. మంచిగా ప్రశాంతంగా కూర్చొని అట్లా తిందామని అనుకుంటున్నాను నేను. కూల్ డ్రింక్ కొనుక్కున్నాను. కూల్ డ్రింక్ వచ్చి 10 రూపీస్ కానీ 15 రూపీస్ కానీ ఉంటుంది ఫ్రూటీ అనేది. మంచిగా రిలాక్స్గా కూర్చొని అలసిపోయినా కదా నడిచి నడిచి ఇంకా రిలాక్స్గా కూర్చొని ప్రశాంతంగా ఆ కూల్ డ్రింక్ తాగి హాయిగా అనిపించింది. అట్లా కూర్చోగానే అబ్బా అలసటగా ఉంది కదా, అందుకని తాగాను. బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే మంచి పార్క్ మొత్తం చూస్తే ఎంత బాగుంది కదా ఈ పార్క్ అనేది అని అనుకుంటున్నా. జస్ట్ ఇంక వెళ్ళిపోదామని అనుకుంటున్నా ఇక ఇంటికి. ఇంకా వెళ్తున్నాం ఇక బయటికి. ఇప్పుడు బయటికి వెళ్దామని అనుకుంటున్నాం కానీ ఇంకొక ఏరియా గుర్తుకొచ్చిందండి నాకు. ఆ ఏరియాకి వెళ్దామని అనుకుంటున్నా. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏం ఏరియానో. అట్లా మంచిగా అట్లా వాకింగ్ చేసుకుంటూ మంచిగా గార్డెనింగ్ మొత్తం చూసుకుంటూ అట్లా వెళ్తున్నా. అట్లా వెళ్తుంటే మస్తు అనిపించింది. లైట్ వెలుగులు అక్కడ పికాక్ సౌండ్ కూడా వినబడ్డది కానీ పికాక్ కనిపించలేదు మాకు. అది పికాక్ అయితే మాకు అన్యాయం చేసింది. అయితే అట్లా వాకింగ్ చేసుకుంటా ఎంజాయ్ చేసుకుంటూ పోతున్నాను. లైట్లు చూసారా భలే ఉంది కదా పార్క్. నా వెనకాల బాగా మొత్తం చూడండి. మీరు వస్తే ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు ఈ పార్క్కి. రండి ఖచ్చితంగా. మీకు చెప్పాను కదా ఎక్కడ ఉందో అని పార్కు. రండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మా పార్క్కి మా ఊరికి వచ్చి ఎంజాయ్ చేయండి. అలా చూసుకుంటా వెళ్తున్నాను. కానీ మంచిగా అనిపించింది. ఇంకా ఫ్రూటీ తాగిన తర్వాత ఇంకా అలసట అయిపోయింది. ఇంకా అట్లా చూసుకుంటూ పోతున్నాను. గ్రీనరీ ఎంత బాగుంది కదా అని అలా అనుకుంటున్నా. మంచిగా పాట పాడుకుంటూ పోతున్నా. సూపర్గా ఉంది పార్క్ అయితే. సూపర్ మిర్చి అట్లా అనుకుంటా పాడుకుంటూ పోతున్నాను. కానీ బాగుంది పార్క్. ఎంతసేపు వాకింగ్ చేసినా తనివి తీరదు ఈ పార్కులో. అంత బాగా అనిపించింది ఈ పార్క్. గ్రీనరీ చూసుకుంటే మైండ్ మొత్తం రిఫ్రెష్ అయిపోయింది. అలా ఎంజాయ్ చేయొచ్చు ఈ పార్కుని మంచిగా. ఇంకొక దగ్గరికి వెళ్దామని చూస్తున్నాను. అట్లా మీకు చెప్తున్నాను, వెళ్తున్నాను ఒక ప్లేస్ కంటే. ఒక్క నిమిషం అండి, అట్లా చూపిద్దాము మీకు ఒక మంచి బ్యాక్గ్రౌండ్ అని అట్లా చూపిస్తున్నాను. లైట్లు ఎంత బాగున్నాయి. ఇప్పుడు నేను ఇక్కడ చిన్న గుడి ఉంటుంది. అదేం గుడి అంటే అమ్మవారి గుడి అన్నట్టు. చూసారా, నేను మెట్లు దిగుకుంటా నేను ఇంకా గుడిలోకి వెళ్తున్నాను. ఇది చిన్న గుడి చూసారా, ఎంత పాతకాలంగా టెంపుల్గా పెట్టిర్రు ఈ పార్కులో. ఇప్పుడు నేను దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను అమ్మవారిని. ఇక్కడ చూసారా, మీరు కూడా దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ. మంచిగా మొక్కుకోండి. ఇంకా నేను మంచిగా మొక్కుకొని ఇంకా నేను ఇంకా బయటికి వెళ్దామని అనుకుంటున్నాను ఇప్పుడు. ఎంత బాగుంది కదా లోపల కూడా అమ్మవారు మంచిగా దీపం ముట్టించినట్టు అక్కడ. నెక్స్ట్ వచ్చి ఇంకా నేను బయటికి వెళ్తున్నాను. ఇక ఇంకా వెళ్దామని ఇంకా చెప్పులు వేసుకొని ఇంకా వెళ్ళాలని అనుకుంటున్నాను. ఇప్పుడు చెప్పులు వేసుకొని ఇంక వెళ్ళిపోయినాను. ఇంకా బయటికి వెళ్దామని చూస్తున్నా. ఇంకా ఇక్కడ ఒక చిన్న షార్ట్ లాగా తీసుకున్నా, మెమరీగా ఉంటుంది కదా.
ఎంత బాగుందంటే బ్యాక్గ్రౌండ్, ఆహా సూపర్. ఈ షాట్ అయితే నాకు మస్తు నచ్చిందండి. కానీ ఎంజాయ్ చేసిన ఈ పార్క్ మంచి టైం పాస్ అనిపించింది. ఎంజాయ్ తగ్గే ప్లేస్ ఇది దేవరకొండ అన్నది. రండి, మీరు కూడా ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఆడ ఒక ఫోటో దిగుదామని ఆడికి వెళ్ళాను, స్టోన్ దగ్గర బాగుంటుందని అట్లా కూర్చొని ఒక ఫోటో దిగిన తర్వాత ఇక ఇంకా బయటికి వెళ్తున్నాం కదా, ఇక్కడ ఒక పెయింటింగ్ ఉందని అక్కడ పార్కులో ఒక బాబు వచ్చి ఇక్కడ పెయింటింగ్ చూస్తుంటే అట్లా ఇలా వీడియో క్లిప్ లాగా తీసుకున్నాను. ఈ డ్రాయింగ్ ఎంత బాగుందని చూస్తున్నాడు ఆ బాబు. నెక్స్ట్ వచ్చి స్నాక్స్ కొనడానికి వెళ్ళాము. ఇక్కడ అండి స్నాక్స్ ఐటమ్ ఇక్కడ తక్కువ రేటుకే ఉంటాయి, తీసుకోవచ్చు, తినవచ్చు హ్యాపీగా, మంచి టైం పాస్.
ఒక గ్లాస్ గుగ్గీలు 10 రూపీస్ ఇక్కడ. అలా తింటే మంచిగా అనిపిస్తుంది అని కొనుక్కుంటున్నాము. ఆ తర్వాత ఇంకా మేము ఎగ్జిట్ అవుతున్నాం ఇంకా వెళ్ళడానికి.
పేపర్ పొట్లం కట్టి ఇంకా చిన్న చిన్న చంపుతాను, అందుకే ప్రశాంతంగా కూర్చున్నా ఇట్లా.
ఇక్కడ మీకు ఒకటి చెప్తున్నా వినండి.
బాగుంది కిల్లగుట్ట పార్క్ అనేది. ఎవరో కానీ మంచి ఓపికతో చేశారు పార్క్ని. కానీ ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. సబ్స్క్రైబ్ అని ప్రెస్ చేసిన తర్వాత పక్కన బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది, బెల్ ఐకాన్ బటన్ ఒక్కసారి ప్రెస్ చేసి ఆల్ అని నొత్తండి. నా వీడియోస్ మీ దాకా వస్తాయండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్యామిలీ గారు, ఫ్యామిలీ మెంబర్స్. కానీ పార్క్ అయితే మంచి ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఎంత బాగుందంటే మంచిగా వాకింగ్ చేసుకోవచ్చు, పిల్లలు ఆడుకునే ఏరియా ఉంది, మంచిగా ఎక్సర్సైజ్ చేసే ఏరియా ఉంది, చాలా బాగుందండి. కిల్లగుట్ట పక్కన కిల్లగుట్ట కూడా ఉంది. మీకు ఓపిక ఉంటే కిల్లగుట్ట ఎక్కి కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఓకే, బాయ్ అండి.
ఎక్కడుంది?
ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. బాయ్.
ఎక్కడుంది? ఎక్కడుంది?
ఇది ఎక్కడుందంటే నల్గొండ డిస్టిక్ దేవరకొండ అనే ప్లేస్లో ఉంది. ఖచ్చితంగా విజిట్ అవ్వండి, చాలా బాగుంటుంది.